ఏమైందండి అలా ఉన్నారు? అమ్మాయికి బుద్ధి అని పేరు పెట్టొద్దని చెప్తే విన్నావా? ఇప్పుడు ఏమైంది? ఏమైందా? తన ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడల్లా బుద్ధి లేదా అంకుల్ అని అడుగుతున్నారు. పావు గంట క్రితం టీ అడిగితే ఇప్పుడు వచ్చి కళ్ళద్దాలు ఇస్తున్నావు. ఇంతకీ టీ ఏం చేశావు? టీ తెచ్చి మీ పక్కన పెట్టి పది నిమిషాలు అయింది. కళ్ళజోడు పెట్టుకుంటే కనిపిస్తుందని ఇచ్చాను.
నీ భార్యను కత్తితో ఘోరంగా పొడిచి చంపావు, ఎందుకు అలా చేశావు? ముద్దాయిని అడిగాడు జడ్జి. తుపాకీ శబ్దం నా చెవులకి పడదు సార్ చెప్పాడు ముద్దాయి.
哎呀！哎呀呀呀呀呀呀呀呀呀呀呀呀呀呀！这是什么造型啊？挺别致啊，非常六加七呀。
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>